అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రముఖ రచయిత చిత్రకారులు బ్నిమ్ గారు రచించిన చిల్డ్రన్ అండర్స్టాండింగ్ అనే పుస్తకం నుండి కష్టపడితేనే విద్య అనే కథను విందాం. బాగా పూర్వకాలం గురుకులాలుండేవి. అంటే సుమారుగా నేటి రెసిడెన్షియల్ స్కూళ్ళు అంటాం చూడండి, అలాంటివి. అక్కడ క్వార్టర్లీ పరీక్షలు, ఇయర్లీ పరీక్షలు, మధ్యలో స్లిప్ టెస్టులు, ప్రాజెక్ట్ వర్కులు, ఇన్స్పెక్షన్లు ఉండవు. అక్కడ ప్రపంచ దర్శనం చేయించకుండా విశ్వవిజ్ఞానం అందించేవారు. జనావాసాలకు దూరంగా ఉన్న మనుగడకు అవసరమైన మనస్తత్వ శాస్త్రాన్ని మనం మనకి ఎదుటివారికి కూడా ఉపయోగపడే సద్వర్తన విధానాల్ని, పరోపకార ధర్మాల్ని, పరేంగిత మర్మాల్ని వివరించే విద్యాబోధన జరిగేది. క్రెష్ నుంచి ప్లే స్కూలు, ఇంకా కేజీలు పూర్తయ్యే దశలో పిల్లలను ఆనాడు తల్లిదండ్రులు ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంచి మాటలు నేర్పించేవారు. మంచివాళ్ల ఆశీర్వాదం తీసుకోవడాన్ని అలవరిచేవారు. అటుపైన ఐదేళ్ళు వచ్చాక ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళకి పంపేవారు. అక్కడ ఒకళ్ళకి రిజర్వేషన్ కేటగిరీ, ఇంకోళ్ళకి అధోగతి ఉండేవి కాదు. చక్రవర్తి గారి కొడుకైనా, ఆయన దగ్గర రథం తోలే డ్రైవరు కొడుకైనా ఒకే కేటగిరీ ఫుడ్డు, బెడ్డు, బ్రెడ్డును. అక్కడ భోజనాల్లో కూడా మాకిది కావాలి, అది కావాలి అని విద్యార్థులు డిమాండ్ చేసే పద్ధతి ఉండేది కాదు. హాస్టల్లో ఫలానా రోజు ఫుడ్డో గాడిద గుడ్డో పెట్టకపోతే వార్డెన్ మీద కంప్లైంట్లు ఇచ్చే విద్యార్థులు నేడున్నారు. ఆ రోజుల్లో అలా ఉండేది కాదు. బతకడం నేర్పించే పాఠాలలాగే ఆహారం కోసం పరిశ్రమించే పాఠ్యాంశాలు వారి చదువుల్లో ఉండేవి. కూరగాయలు, పువ్వులు అందించే మొక్కలకు పొద్దున్నే నీళ్లు పోయడం, తద్వారా కృతజ్ఞత చూపడాన్ని నేర్పేవారు. వంట చెరుకు కోసం రాలిన ఆకులు, విరిగిన కొమ్మలు ఏరుకురమ్మనేవారు. అడవులకు వెళ్ళి కూర, దుంప, పుల్ల, కంప ఏరుకురావడం అంటే వాళ్ళకి ఆట విడుపు. విద్యార్థులు దుంపలను తవ్వి తెచ్చేవారు. తర్వాత తల్లి లాంటి గురుపత్ని ఎంతో ఆదరణతో అందరికీ ఒకలాంటి ఆహారమే వండి వడ్డించేవారు. ఆహారం కోసం పరిశ్రమించడం తెలియాలని ఆ పనులు. శ్రీరామచంద్రుడైనా శ్రీకృష్ణుడైనా ఈ గురుకులాల్లో ఇలాగే చదువుకున్నారు, అలాగే తిన్నారు. విద్య నేర్చుకునే ఆ రోజుల్లో రుచుల కోసం, సదుపాయాల కోసం హంగర్ స్ట్రైకులు, హర్తాళ్లు చేసేవారు కాదు. వీళ్ళకి స్కాలర్షిప్పులు, సాదర టిప్పులు ఉండేవి కావు. రెంటికి తేడా తెలుసుగా. స్కాలర్షిప్పులంటే స్కాలర్ల కోసం, మరి సాదర టిప్పులని అంటే ఎప్పటికీ స్కాలర్స్ కాని వారికి ఇచ్చేవన్నమాట. సుఖము, రుచికరమైన ఆహారము ఉండే విశ్వవిద్యాలయ హాస్టళ్ళు నేడు విద్యార్థులకు కాక నిరుద్యోగులకే ఆశ్రయమిస్తున్నాయి. సోమరిపోతుల ఆశ్రయాలుగా కూడా వర్ధిల్లుతున్న మాట పచ్చి నిజం కదూ. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.